Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి శారీ ఫాల్ కుట్టడానికి ఇచ్చారండి. రెడీమేడ్ లేస్ అనుకుంటా ఇది. మొత్తం కర్దానస్తో వచ్చింది. ఆన్లైన్ శారీ అనుకుంటా ఇది. మొత్తానికైతే కనుక ఇలాంటి శారీస్ వచ్చినప్పుడు కింద మనకి జిగ్జాగ్ చేయడానికి కుదరదు కాబట్టి పైన మనకి పైపింగ్ వేసినట్టుగా కనిపిస్తుంది కదా, సో అక్కడ నుంచి మనము ఫాల్స్ అన్నది కుట్టుకోవాలి. సో నేను మా టైలర్కి అదే చెప్పించాను అనమాట. సో షాప్లోకి వచ్చిన తర్వాత అసలు బీభత్సంగా వేడి ఉందండి. బయట ఎండలు మామూలుగా లేవు. మొన్న రాత్రి వర్షం పడింది కాబట్టి ఉడుకులేసినట్టుగా అయిపోయింది అనమాట. ఇంకా ఎక్కువ వేడింది. రెండు మిషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి నిన్న పెట్టాను కదా, అయిపోయింది అనమాట ఫ్రంట్ బ్యాక్. ఈ శారీ కూడా ఫాల్ గుట్టొచ్చింది, చూపిస్తాను నేను మీకు శారీ. అలాగే డిజైన్ కాంబినేషన్ ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా చెప్పడం మర్చిపోకండి, కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడే ఇచ్చి వెళ్ళిందనమాట శారీస్ అన్ని ఫాల్స్ కుట్టి తీసుకొని వచ్చింది. సో దీనికి సెట్ అయ్యేలాగా వేసానని అనుకుంటున్నా. సో మీకు నచ్చిందా లేదన్నది కామెంట్ చేయండి. చూసారు కదా, ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి నేను సేమ్ అవే ఫ్లవర్స్ వచ్చేలాగా తీసుకున్నాను. అలాగే ఫ్లవర్స్ అండ్ లీవ్స్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేయటం వల్ల బ్లౌజ్ హైలైట్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అంతా కూడా డిజైన్ వచ్చింది. అలా డిజైన్ వచ్చిన దానికి ఇలా మల్టీ కలర్ థ్రెడ్స్ శారీలో ఉండవి వేసడం వల్ల లుక్ అన్నది బాగా కనిపిస్తుంది. సో ఇది అయిపోగానే స్టిచ్చింగ్కి పంపించేద్దాం. సో ప్రజెంట్ అయితే ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఈ మిషన్లో కూడా రెండు అయిపోయినాయి అనమాట. రికోమా మిషన్లో కూడా అలాగే త్రిబుల్ ఆర్లో కూడా అయిపోయింది. సో ఇప్పుడు రెండు హ్యాండ్స్ సెట్ చేసేద్దాం. సో ఇక్కడ వచ్చేసి మీకు త్రిబుల్ ఆర్ మిషన్ గురించి అడుగుతూ ఉన్నారు చాలామంది. సో దాని గురించి కొన్ని డౌట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్క్రీన్ ఎలా ఉంటుంది, ఎలా సెట్టింగ్ చేసుకోవాలి, సెట్టింగ్ చాలా కష్టంగా ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో అలా ఏమీ ఉండదండి, చాలా ఈజీగా మనం సెట్టింగ్ అన్నది చేసుకోవచ్చు. అలాగే చాలా చాలా ఈజీగా స్క్రీన్ ఆపరేటింగ్ అయితే చేసేసేయచ్చు అనమాట. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు మొబైల్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి మొబైల్ మనం ఎలా ఆపరేటింగ్ అయితే ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. బట్ రికోమాకి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది, వేరియేషన్ తప్పకుండా ఉంటుంది. అది బ్రాండెడ్ కదండి.
మనం మార్కింగ్ వేసుకునేటప్పుడు చాక్ పీస్నే యూజ్ చేయాలండి, మార్కర్ని యూజ్ చేయకూడదు. ఎందుకంటే మార్కర్ అన్నది ఇంత డార్క్గా వేసుకున్నాము అంటే కనుక అసలు పోదన్నమాట. మనం బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా పోదు. సో కాబట్టి మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి మార్కింగ్ వేసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం చాక్ పీస్ని యూజ్ చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక వన్ ఇంచ్ అంతా కింద గ్యాప్ వదిలాను, ఎందుకంటే వీళ్ళకి సిక్స్ ఇంచెస్ అంతా హ్యాండ్ రావాలి. ఇక్కడ వర్క్ వచ్చింది అనుకోండి, ఇదంతా హ్యాండ్కి పడిందంటే లుక్ బాగుంటుంది. మనం ఇక్కడ స్టార్ట్ చేసుకున్నాము అంటే కనుక ఇక్కడ వరకు వస్తుంది సిక్స్ ఇంచెస్. సో అప్పుడు ఇది హాఫ్ కట్ అయిపోతుంది. సో హాఫ్ కట్ అయిపోవటం వల్ల ఏమవుతుందంటే లుక్ అంతగా ఉండదు. సో డిజైన్ అన్నది క్లమ్జీగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ తీసుకున్నాను. ఇది వచ్చేసి చాలా సింపుల్ బార్డర్ ఉంటుంది. సింపుల్ బార్డర్ కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. So angle okay and colour setting చేసుకోవాలి. ఇప్పుడు మన కలర్ వచ్చేసి మనకు కావాల్సిన కలర్ తీసుకోవాలి. మనకు శారీలో ఏ కలర్స్ అయితే ఉన్నాయో అవి. ఇది నాకు కావాల్సిన కలర్. సో చూసారు కదా, కలర్ కాంబినేషన్ కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం యాంగిల్ చూసుకొని నీడిల్ని చెక్ చేసుకుందాం. నీడిల్ వచ్చేసి ఎయిట్ నెంబర్లో ఉంది. ఇప్పుడు మనం వన్ నెంబర్లోకి తెచ్చుకోవాలి. చూసారా, మూవ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వచ్చేసేసి మనకు నీడిల్ ఎక్కడైతే ఉంటుందో ఈ డిజైన్ మీకు ఇక్కడ చూపిస్తే అర్థమవుతుంది. సెంటర్లో ఉంది చూసారా, ప్లస్ మార్క్ ఎల్లో కలర్లో. ఇది ఇప్పుడు సెంటర్లో ఉంది కాబట్టి మనం ఫ్రేమ్ ఏరియాలోకి వెళ్ళి ఇది ఇక్కడ రావాలి, సెంటర్లో రావాలి. సో సెంటర్లో రావాలి అంటే ఫస్ట్ మనం ఇలా మూవ్ చేసుకోవాలి మిషన్ని. ఒకవేళ మనకి ఫాస్ట్ ఎక్కువ జరుగుతుందంటే ఇది సింగిల్ పెట్టేసుకొని ఇలా చూసారా, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఎస్, ఇక్కడ వచ్చేసింది. ఇప్పుడు మనం ఒకసారి ఫ్రేమ్ ఏరియా చెక్ చేసుకున్నామంటే కనుక తెలిసిపోతుంది. సో కొంచెం డిజైన్ని మనం పైకి జరుపుకుందాం. మనం అనుకున్న దానికన్నా కిందికి వచ్చేసింది. సో ఇక్కడ వర్క్ అన్నది జరుగుతుంది. సో అక్కడ రాకుండా కొంచెం పైకి జరుపుకుందాం. పైకి జరుపుకోవాలి అంటే ఇక్కడ మనకు డబుల్ క్లిక్ ఉంది అంటే కనుక ఫాస్ట్గా మూవ్ అవుతుందండి. సింగిల్ ఉంది అంటే కనుక ఈ యారో మార్కు స్లోగా మూవ్ అవుతుంది అనమాట. సో దాన్ని బట్టి మనం జరుపుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి డిజైన్లో కూడా మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే డిజైన్లో సెంటర్లో ఉంది ఇక్కడ. సో ఇక్కడ కింద ఉంది అంటే కనుక మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు డిజైన్ సెంటర్లో ఉంది కాబట్టి ఇది సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఫ్రేమ్ ఏరియాలోకి వెళ్ళి చెక్ చేస్తాను, కరెక్ట్గా వస్తుంది. అదిగో చూడండి, కరెక్ట్ మనకు ఎక్కడైతే లైన్ గీసామో ఆ లైన్ మీదనే వస్తుంది అనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. మనం ఇంకా క్యాన్వాస్ వేసి స్టార్ట్ చేసేసుకోవటం అనమాట.
రికోమా మిషన్కి ఉండేటటువంటి మా ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి స్క్రీన్ అన్నది. అలాగే త్రిబుల్ ఆర్ మిషన్కి ఉండే స్క్రీన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చాలా ఈజీగా అర్థమైపోతుంది ఇప్పుడు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ స్మార్ట్ ఫోన్లలో ఉంటున్నారు కాబట్టి స్మార్ట్ ఫోన్ యూజ్ చేసే ప్రతి ఒక్కరికి చాలా ఈజీగా ఇది వర్త్ అర్థమైపోతుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొంచెం మనకి బ్రాండెడ్ కాబట్టి దీనిలో ఉండేటటువంటి ఆప్షన్స్ కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తాయి మనకి. అలాగే ఫ్రేమ్ రిమూవింగ్ కానివ్వండి, ఫ్రేమ్ మనం సెట్ చేసుకునే విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. But this is the రాజు, నా షాపుకు నాకు అదృష్టాన్ని ఇచ్చినటువంటి రాజు. This is the Raju. So ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా, ఇంకా హ్యాండ్స్ సెట్ చేద్దాం. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇది స్టార్ట్ చేసేద్దాం.
త్రిబుల్ ఆర్ మిషన్లో మనకి మిషన్ పైన స్క్రీన్ని టచ్ చేస్తూ ఫ్రేమ్ని మూవ్ చేసుకోవాలి. కానీ రికోమాకి అలా ఉండదన్నమాట. ఎమర్జెన్సీ బటన్ ఉంటుంది. ఆ ఎమర్జెన్సీ బటన్ అన్నది ఆఫ్ చేసేసి మనము డైరెక్ట్గా మనం ఫ్రేమ్ని మూవ్ చేసేసుకోవచ్చు. కానీ మనం ఈ మిషన్లో త్రిబుల్ ఆర్లో కనుక అలా కనుక సెట్ చేసినట్లయితే డిజైన్ మొత్తం అవుట్ అవుతుంది, అలాగే ఫ్రేమ్ అవుట్ అవుతుంది అనమాట. సో ఫ్రేమ్ అవుట్ అయినప్పుడు మళ్ళీ మనం ఒక చిన్న బూటీ తీసుకొని ఫ్రేమ్ ఏరియా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా నేను రికోమా మిషన్ది ఫ్రేమ్ ఎలా జరిపేశాను. ఎమర్జెన్సీ బటన్ వచ్చేసి ఇలా జరిపేసామంటే అయిపోయి వచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పుడు ఇది ఫ్రేమ్ అయితే సెట్ చేస్తాను చూడండి, నేను ఎలా ఫ్రేమ్ని జరుపుతూ ఫిట్టింగ్ అన్నది చేస్తాను అన్నది. అలాగే ఈ మిషన్కి వచ్చినటువంటి క్లిప్స్ కూడా చాలా ఈజీగా ఉంటాయండి. అలాగే కొంచెం ఏమంటారు థిక్నెస్ ఉండదు అనమాట. థిక్నెస్ అంటారా ఏమంటారు అబ్బా అది, టైట్నెస్ ఉండదు. చాలా ఈజీగా మనం పెట్టొచ్చు, తీయొచ్చు. కానీ రికోమా అది త్రిబుల్ ఆర్ మిషన్వి చాలా హార్డ్గా ఉంటాయండి. నాకైతే చేతులు నొస్తాయి అవి తీసేటప్పుడు. నాకు తీయడానికి రాదో ఏమో నాకు తెలియదు. సో ఇలాంటి నెక్స్ వచ్చినప్పుడు నెక్కుకుండే క్యాన్వాస్ని నేను వేస్ట్ చేయను అనమాట. అది చిన్న చిన్న హ్యాండ్స్కి బార్డర్ లాగా వచ్చినప్పుడు యూజ్ చేయడానికి వస్తుంది. అందుకని చెప్పేసి నేను అవి తీసి పెడతాను. క్యాన్వాస్ కూడా నేను చాలా వరకు వేస్ట్ చెయ్యను. ఏదైతే మనకు యూజ్ అవుతుందో దాన్ని తీసి పెడుతూ ఉంటాను. ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి జాయింట్ లేకుండా మార్కింగ్ వేసుకునేలాగా మార్కింగ్ వేసాను అనమాట. కింద వచ్చేసి కొంచెం ప్లెయిన్ క్లాత్ ఇచ్చారు, అందుకని చెప్పేసి కింద నేను జాయింట్ వేసుకోవట్లేదు. అలాగే సైడ్స్కి వేసుకోవడానికి కూడా అవసరం లేదండి, ప్రతి బ్లౌజ్కి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వెడల్పుగా ఉంది కాబట్టి వాళ్ళ బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో అంతనే మనం కరెక్ట్గా మార్కింగ్ కనుక వేసుకున్నట్లయితే కనుక మనం సైడ్ జాయింట్స్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి బ్లౌజెస్ చాలా తక్కువలేండి, జాయింట్ లేకుండా వచ్చే బ్లౌజెస్ చాలా తక్కువ ఉంటాయి. కానీ ఖచ్చితంగా మోస్ట్లీ మనకు జాయింట్ వేసుకునేలాగే వస్తుంది, కనీసం కింది సైడ్ అన్నా జాయింట్ వేసుకునేలాగే వస్తుంది.
దీనికి క్లాత్ ఉంది, అది ఎలాగో కటింగ్లో వెళ్తుంది కదా అని చెప్పేసి నేను జాయింట్ అయితే వేసుకోలేదన్నమాట. సో చూస్తున్నారు కదా, నేను డైరెక్ట్గా మో ఫ్రేమ్ని చేతులతో మూవ్ చేసేస్తున్నాను. ఇలా మూవ్ చేయడానికి ఉండదన్నమాట మిగతా మిషన్స్కి, ఎందుకంటే అవి అలా మూవ్ చేసేసామంటే కనుక ఫ్రేమ్ అవుట్ అయిపోతుంది. ఫ్రేమ్ అవుట్ అయిందంటే డగడగడగడగడ అని సౌండ్ వస్తుంది. అలాగే మనము డిజైన్ సెట్ చేసినప్పుడు కూడా ఆ డిజైన్ అన్నది కరెక్ట్గా మనకి ఫ్రేమ్లో చూపించదన్నమాట, ఫ్రేమ్ అవుట్ అయినట్టుగా చూపిస్తుంది. సో అది ఎందుకంటే దాని ఆప్షన్స్ వేరుంటాయి, దీని ఆప్షన్స్ వేరుంటాయి. సో మనం ఇది ఇలా ఎంత జరిపినా ఏమీ అవ్వదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ చూసారా, బ్యాక్ సైడ్ ఫ్రేమ్లో రెండు క్లిప్సే పెట్టాను కదా. థర్డ్ క్లిప్ వచ్చేసి మోస్ట్లీ పెట్టాను నేను, రికోమలో అయితే పెడతాను, దాంట్లో అయితే అసలు పెట్టను త్రిబుల్ ఆర్లో, ఎందుకంటే టైట్గా వస్తుంది దాంట్లో. ఇది కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి పెట్టినా సెట్ అయిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ మార్కింగ్ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కొంచెం నాకు హ్యాండ్స్కి క్లాత్ మిగిలేలాగుంది, అందుకని చెప్పేసి నేను వాటికి సరిపడా మాత్రమే మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. సో మార్కింగ్ వేసి డిజైన్ అయితే స్టార్ట్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, సో మధ్యాహ్నం భోజనానికి వచ్చి భోజనం చేసేసి త్రీకి వచ్చాను. ఇప్పుడు ఫైవ్ అవుతుంది. సో ఒక టూ అవర్స్ రెస్ట్ అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి కాఫీ అంటే కాఫీ తాగాలి, లేదంటే నీళ్లు తాగాలి, లేదంటే ఇంకేదో ఒకటి తాగేసి మొత్తానికైతే షాప్కి అయితే బయలుదేరదాం. సో పూజ డ్యూటీ ఈవినింగ్ టైం తులసికి పెడుతున్నాను అనమాట. సో తనకు తెలియాలి కదా చెయ్యని, వాళ్ళతో మనం చేపిస్తుంటేనే పిల్లలకి దేవుడు దైవం అనేది తెలుస్తుంది, లేదంటే కనుక ఇంతే చాలే అనుకుంటారు పిల్లలు. సో కాబట్టి పూజ నేను ఇప్పుడు చేయట్లేదు. అలాగే జస్ట్ ఇప్పుడు మనం పాలగిన్నె పట్టట్లేదు ఫ్రిడ్జ్లో, చాలా టూ మచ్గా పెట్టేశాంలేండి అన్నీ, అందుకే పాలగిన్నె పట్టట్లేదు, పూజ చేయట్లేదు. వాటర్ బాటిల్ మాత్రం కంపల్సరీ, వాటర్ బాటిల్ లేకుంటే అసలు షాప్లో కొంతసేపు కూడా ఉండలేం. సో ఈ వాటర్ని మనం ఇప్పుడు మన బాటిల్లోకి షిఫ్ట్ చేసేసుకొని షాప్ దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. నిన్న వర్షం పడింది కదా, బయట చూడండి ఎట్లుందో క్లైమేట్ చూపిస్తాను. సో మన కన్నయ్య కర్నూలు షాప్లో ఉంటుండే, మన ఇంటికి వచ్చేసాడు. మన ఇంటికి వచ్చేసరికి కన్నయ్య వచ్చేసరికి ఇల్లే కలర్ వచ్చేసింది. సో బయట చూపిస్తాను చూడండి.
సో కొంచెం చల్లబడిందండి, నిన్న పెద్ద వర్షం పడినందువల్ల కొద్దిగా చల్లబడింది, ఎండ కొంచెం తగ్గినట్టుగా ఉంది. ఐదు అవుతూ ఉంది ఇప్పుడు. వర్షం పడినందుకు కొంచెం ఉడక ఉక్కపోత తగ్గింది.
లేకుంటే అసలు బీభత్సంగా ఉడకపోసేది. నిన్న వర్షం పడటం వల్ల కొంచెం బెటర్, అంత హీట్ అనిపిస్తలేదు. సో ఇంకోటి చూపిస్తాను చూడండి. ఈ చెట్లన్నీ ఆకులన్నీ రాలిపోయి అసలు మొత్తం మొద్దు మారిపోయిండే. అట్లాంటివి ఎంత బాగా ఆకులన్నీ చిగురిచ్చినాయో చూడండి. సో వాతావరణం కూడా ఇలా ఉందన్నమాట. ఫస్ట్ అయితే షాప్కి వెళ్దాం పదండి.
సో, జాక్ అయితే నేను ఇంటికొచ్చేసరికి నా వెంట పన్నాడనమాట. షాప్ దగ్గరికి రావాలని చెప్పేసి. నా ఎనకాల ఎనకాలనే తిరుగుతూ ఉన్నాడు. నేను మోస్ట్‌లీ రాడు. ఇంగా ఈ మధ్య కొంచెం ఎండలెక్కువున్నాయి గదండీ! నేనెక్కువ ఇంటి దగ్గర ఉండట్లేదు. షాప్ దగ్గరనే ఉంటున్నాను. సో, వస్తే షాప్ దగ్గరికి ఏసి ఏసుకుంటాను కాబట్టి రావాలని వాడి ఫీలింగనమాట. ఇంకోటేంటంటే ఇక్కడ పక్కన ఖాళీ స్థలంలో రెండు కుక్కలు పిల్లలు ఈనాయనమాట. మా జాక్ బాగా ప్రశాంతంగా పాస్‌కి పోయే ప్లేస్ అనమాట ఇది. పాస్‌కి, టాయిలెట్‌కి. ఆ కుక్కలు పిల్లల్ని ఈనటం వల్ల వీడిని వ అవతలకి రానివ్వట్లేదనమాట. వచ్చిందంటే పిల్లల కోసం ఎక్కడొస్తుందో ఏమో అని చెప్పేసి అరుస్తాయవి. అందుకని చెప్పేసి నేనే దగ్గరుండి పంపించిన తర్వాత మళ్ళీ లోపలికి పంపించేసేసి షాప్‌కైతే వెళ్తాను. లేదంటే గనక ఇవి దాన్లను కొరకడమో, అవి దీన్లను కొరకడమో చేస్తాయి. నాకది పెద్ద భయమనమాట. అందుకని చెప్పేసి నేనసలు వదలను. జాక్‌నొక్కటి అస్సలు వదలననమాట. అవి రెండు జతయితాయి. మన జాకోడు ఒక్కడైతాడు. గట్టిగా కొరికిందనుకోండి మళ్ళీ నేను హాస్పిటల్ చుట్టూ తిరగాలి. అందుకని చెప్పేసి మోస్ట్‌లీ నేనైతే ఆ కుక్కలు కొంచెం పెద్దగా అయ్యేంత వరకు అవతలకి ఒంటరిగా పంపించను. సో, నీళ్ళు దప్పికయిందంటే బకెట్ దగ్గరొచ్చి నిలబడతదండి. మనం నీళ్ళు తిప్పేసామంటే గనక తాగి మరసంగా పోయి ఇంట్లో పడుకుంటదనమాట. అసలు ఎండలకు బయటికే రావట్లేదు. ఇంకా దాన్ని ఇంట్లోకి పంపించేసేసి నేను షాప్‌కైతే వచ్చేసాను. నేను త్రిబుల్ ఆర్‌లో పెట్టిన వర్క్ అయిపోయిందనమాట. హ్యాండ్స్ చాలా సింపుల్ బార్డర్స్ కదా! అవి అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇంకొక బ్లౌజ్‌కి ఫ్రంట్, బ్యాక్ కూడా వేసేసాను. హ్యాండ్స్‌కి జాయింట్ వేసుకుంటున్నాననమాట. ఖచ్చితంగా జాయింట్ వేసుకోవాలి అని చెప్పాను కదా! ఇదేంటంటే బ్లౌజ్ చాలా చిన్నగా ఇచ్చారు. సెవెంటీనో, సిక్స్టీ ఫైవ్‌నో ఉందండి. ఎయిటీ సెంటీమీటర్స్ కూడా లేదు. సో, కాబట్టి షార్ట్ హ్యాండ్సే కదా అని చెప్పేసి అక్కడొక హ్యాండ్, ఇక్కడొక హ్యాండ్ అయితే ఆహ్, వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఫ్రేమ్ సెట్ చేసేసేసి ఇంకా హ్యాండ్స్‌కి వర్క్ చేయాలి. ఇదొచ్చేసి షార్ట్ హ్యాండ్స్‌కే ఫుల్ వర్క్ అనమాట. లీవ్స్, ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది. చాలా బావుంటది. నేను ఈ బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. నాకైతే భలే నచ్చాయి ఈ త్రీ డిజైన్స్. స్టిచ్చింగ్ చేపించినప్పటికీ, స్టిచ్చింగ్ చేపించక ముందుకి చాలా డిఫరెన్స్ ఉంటదండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేపించిన తర్వాత వర్క్ మాత్రమే కనిపిస్తది. స్టిచ్చింగ్ చేపించక ముందుకు ప్లెయిన్ క్లాత్ కనిపిస్తది కాబట్టి వర్క్ అంతగా హైలైట్ అవ్వదన్నమాట. అన్ అందులోనూ నేను మీకు ఇంతవరకు చూపించింది కుందన్స్ అవేమి పెట్టకుండా చూపించాను కాబట్టి అంత హైలైట్‌గా అనిపించదు. అదే మనము కుందన్స్ అవి పెట్టుకున్న తర్వాత చూస్తే దాని లుక్కే వేరుగా ఉంటదన్నమాట. యాక్చువల్‌గా వీళ్ళు హ్యాండ్స్ సిక్స్ ఇంచెసే చెప్పారు. బట్ వన్ ఇంచ్ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది. నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడి సెట్ చేయొచ్చులే అని చెప్పేసి వేసేసాను అనమాట. ఈ డిజైన్ ఏంటంటే అవుట్‌లైన్ లాగా ఏమీ ఉండదండి. జస్ట్ డైరెక్ట్ డిజైన్ ఇచ్చేసారు. దీనికి ఖచ్చితంగా మనం పైపింగ్ వేసుకుంటే బాగుంటదన్నమాట.
సో, ఇదైతే పెట్టేశాను. ఇంకా నేను ఇందాక మార్నింగ్ సెట్ చేసి వెళ్ళాను కదా, ఫ్రంట్ బ్యాక్ అయిపోయిందని, అది హ్యాండ్స్ కూడా అయిపోయింది. సో చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. హ్యాండ్స్ కూడా షార్ట్ హ్యాండ్స్ అండి. దీంట్లో మనకి త్రీ టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ వస్తాయి. ఎల్బో వస్తుంది, ఎల్బోకి ఫుల్ వర్క్ వస్తుంది, షార్ట్ హ్యాండ్స్కి ఇలా బూటీస్ వచ్చి వస్తుంది, ఇంకొకటి ఓన్లీ బార్డర్ వస్తుంది. సో ఒక్కొక్క డిజైన్కి బాగా ఇస్తారండి హ్యాండ్స్ రకరకాలుగా. కొన్ని డిజైన్స్కి అయితే రెండే రెండు మోడల్స్ ఇస్తాడు, బూటీ ఇస్తాడు లేదంటే బార్డర్ ఇస్తాడు, అంతమించి వేరే ఏముండదు. మనము ఇంకా ఎల్బోకి వేసుకోవాలి అంటే కనుక బూటీస్ మనమే సపరేట్గా జాయిన్ చేసుకుంటూ వేసుకోవాలి, లేదంటే కనుక అవి రావన్నమాట. మళ్ళీ మనం సపరేట్గా కూర్చొని చేసుకునేసరికి ఒక బ్లౌజ్ వేసుకునేంత టైం వేస్ట్ అయిపోతుంది మనకి. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక బ్లౌజు బుకింగ్ అయింది. ఇది వచ్చేసి మార్కింగ్ వేసి పెట్టేసుకున్నాను అంటే కనుక ఆ మిషన్లో పెట్టేసేయచ్చు అని చెప్పేసి మార్కింగ్ వేసినాను. ఇప్పుడు నేను మార్కింగ్ వేస్తున్న బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి ఫోర్ ఇంచెసే ఉందండి. ఈ ఫోర్ ఇంచెస్లో బార్డర్ రావాలి, అలాగే పైన ఒక పెద్దది బంచ్ రావాలి అని చెప్పేసి చెప్పారు. పెద్దది అంటే ఒక ఉంటుంది అది త్రీ ఇంచెస్ అన్న, వీళ్ళదేమో హ్యాండ్ వచ్చేసి ఫోర్ ఇంచెసే ఉంది. నేను యాక్చువల్గా అంత గమనించలేదు. తర్వాత మార్కింగ్ వేసుకొని ఫ్రేమ్ సెట్ చేసిన తర్వాత అప్పుడు అనుకున్నాను. సో చూడాలి ఆ బార్డర్ అండ్ బంచ్ రెండు వస్తాయో లేదో అర్థమవుతలేదు, కస్టమర్తో మాట్లాడాలి.
రెండు మిషన్లు సెట్ చేసేసరికి ఈరోజు ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఈరోజు ఎందుకో పొద్దున్న నుంచి కూడా కొంచెం తల నొస్తూనే ఉంది, తెలియట్లే ఎందుకు నొస్తుందో. నిన్న నైట్ ఫుల్ వర్షం పడటం వల్ల నిద్ర లేదనమాట, కరెంట్ లేక, అందుకనే తల నొస్తుందని అనుకుంటున్నా. సో అందుకే ఒకటి కాఫీ అయితే పెట్టించుకున్నాను. దీంతో కాఫీ టెన్ రూపీస్. సో ఇదే అండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి.